హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సుజాత. ఈరోజు అయితే మేము 2 కిలోల మేకపోతు లివర్ ఫ్రై అయితే చేస్తున్నామండి. దానికి కావాల్సిన పదార్థాలు అయితే చూసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులోకి ఒక 50 గ్రామ్స్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. అలాగే అందులోకి మనము కట్ చేసి పెట్టుకున్న లివర్ ముక్కలను శుభ్రంగా కడిగేసి అయితే వేసుకోవాలన్నమాట. ఇంకా మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టుకొని లివర్ని ఉడికించుకోవాలి. 50% ఉడికాక ఇలా చూడండి, నురుగైతే వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల పసుపునైతే వేసుకోవాలి. అలాగే కారానికి సరిపడా 3-4 స్పూన్ల కారం పొడిని అయితే వేసుకోవాలండి. ఇంకా కొద్దిగా కారం ఎక్కువ ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటది. ఇంకా కారం ఎలా తింటారో దాన్ని బట్టి మీరైతే వేసుకోండి అనమాట. ఇంకా ఇదంతా కలుపుకోవాలన్నమాట. మొత్తం మిక్స్ అయ్యేంత వరకు కలుపుకొని ఇంకా ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని అయితే వేసుకోవాలండి. అలాగే ఇందులోకి 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని మొత్తం కలిసేలాగైతే మిక్స్ చేసుకోవాలి. అల్లం పేస్ట్ని ఫస్ట్లో వేసుకుంటే అడుగంటి ముక్కలైతే సరిగా ఉడకవండి. అందుకనేసి లాస్ట్లో వేసుకుంటే ముక్కలు అయితే మెత్తగా ఉడుకుతాయండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, పీసెస్ అయితే మెత్తగా ఉడికాయి అనమాట. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్ల ధనియాల పొడిని అయితే వేసుకొని మొత్తం కలిసేలాగైతే మిక్స్ చేసుకోవాలండి. మేమైతే ఏ మసాలాలు అయితే వేయట్లేమండి. ఉప్పు, పసుపు, కారపొడి, అలాగే అల్లం పేస్ట్, ధనియాల పొడి వేసుకుంటే సరిపోతుందండి. మరి ఎక్కువ మసాలాలు వేసినా కూడా టేస్ట్ అయితే అంత బాగుండదు అనమాట. ఇప్పుడు ఇందులోకి అరకట్ట కొత్తిమీర వేసి మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకొని స్టవ్ అయితే కట్టేయాలండి. అంతేనండి, లివర్ ఫ్రై అయితే రెడీ అయింది. ఈ లివర్ ఫ్రైతో జొన్న రొట్టెలు, చపాతీలు తింటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. మేమైతే లివర్ని బొగ్గుల మీద కాల్చుకొని చిన్న పీసెస్గా కట్ చేసుకొని అందరం అయితే తింటామండి. మరి మీరు కూడా తిన్నారా? నాకైతే కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి.